హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నవరాత్రుల్లో నాలుగో రోజు అండి. విజయవాడలో ఈరోజు అమ్మవారు లలిత త్రిపుర సుందరిగా మనకైతే దర్శనమిస్తుంది. అలానే నేను ఈరోజు ప్రసాదం ఏం చేసుకున్నాను, అలానే పూజ ఎలా చేసుకున్నాను మొత్తం ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఛానల్ని అయితే చాలా వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే చూస్తున్నారండి. నవరాత్రుల్లో రోజు నేను గడపకైతే ఇలా రోజు పసుపు కుంకుమ పెట్టుకుంటా ఉండానండి. రోజు క్లీన్ చేసేసుకొని ముగ్గు అయితే రోజు మార్చి రోజు అయితే వేసుకుంటా ఉంటాను. ఈ తొమ్మిది రోజులు అలానే చేసుకోవాలనేసి నేను మామూలుగా శుక్రవారం శుక్రవారం అలా చేసుకునేదాన్ని. కానీ నవరాత్రులు అయితే ఇలా రోజు చేసుకుందామనేసి రోజు గడపకి పసుపుతో అలికి నేను కుంకుమ అయితే పెట్టుకుంటా ఉన్నాను. తర్వాత నేను ముందు రోజు శనివారము ఇలా మా వెంకటేశ్వర స్వామికి మూడో శనివారం పూజ చేసుకున్నాను కదండి. పిండి దీపాలు పెట్టి అవన్నీ ఇలా పొద్దున్నే అయితే క్లీన్ చేసేసుకుంటా ఉన్నాను. ఈ మామూలుగా అన్నీ క్లీన్ చేసేసుకొని దేవుడికి దీపాలు పెట్టుకొని పూజ చేసుకునేసరికి ఈజీగా రెండు గంటలు అయితే పడుతూ ఉండదండి నాకు. అప్పటికి ఎంత పొద్దున్నే లేచి చేసుకోవాలనుకున్నా కూడా కొద్దిగా లేటే అవుతూ ఉండదు. వీడియో చేయడానికైతే కొద్దిగా లేట్ అయిపోతూ ఉండదు. మళ్ళీ ఎడిట్ చేసుకొని అంతా వీడియో పెట్టేసరికి ఇలా మరుసటి రోజు అంతా క్లీన్ చేసేసుకున్నాక నేను రోజు ఈ నవరాత్రుల్లో అయితే కనుక రోజు దీపాలు అవన్నీ క్లీన్ చేసేసుకుంటున్నానండి. రోజు తోముకొని మళ్ళీ నేను వేరే దీపాలు అయితే పెట్టుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఈ దీపాలకి అలానే గంధంతో కుంకుమతో బొట్లు పెట్టేసుకొని అమ్మవారి దగ్గర పెట్టేసుకోవాలి. మనము పొద్దున్నేనే దీపాలన్నీ నీట్గా క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుంటే కనుక మళ్ళీ మనము సాయంకాలం మార్చిన అవసరం లేదండి. సాయంకాలం ఇదే దీపాలలో అయితే మనము ఒత్తులు మార్చేసుకొని దీపాలు అయితే పెట్టుకోవచ్చు. తర్వాత ఈరోజు నేను అమ్మవారికి ప్రసాదంగా కేసరి అయితే చేసుకున్నానండి. రవ్వ కేసరి చేశాను. ప్రసాదాలు అయితే ఏం చేసినా కూడా ఎక్కువగా అయిపోవటం లేదండి. అందుకనేసి నేనైతే కొద్దిగా రవ్వ కేసరి చేద్దామనేసి ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. కొద్దిగా ఆవు నెయ్యి వేసుకొని జీడిపప్పు అయితే ఇలా లైట్గా వేయించుకొని ప్లేట్లోకి తీసేసుకున్నాను. అదే ప్యాన్లో ఒక గ్లాసు రవ్వ వేసుకొని ఇలా బాగా లైట్గా వేయించుకున్నానండి. ఇది బాగా వేగిన తర్వాత ఒక గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ పంచదార కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్నాను. ఇది బాగా మిక్స్ అయిపోయిన తర్వాత కొద్దిగా ఆవు నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు కొద్దిగా యాలకుల పౌడర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని తర్వాత మనకు అవసరం ఉంటే ఏమన్నా ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేదంటే కనుక నేను కొద్దిగా కుంకుమ పువ్వు వేసేసుకొని ఇలా బౌల్లోకి తీసేసుకున్నానండి. తీసేసుకొని ఇప్పుడైతే అమ్మవారిని అయితే ఇలా అలంకరించుకుంటున్నాను. ఈరోజు అమ్మవారికి చామంతి పూలు, రోజా పూలతో అయితే అలంకరిస్తున్నాను. అలానే సన్నజాజుల పూలు కూడా కట్టి దండ కట్టుకొని ఉండానండి. అదైతే ఫోటోకి అమ్మవారికి వేసుకుంటాను. రోజు అయితే కనుక పూలు అయితే మార్చుకోవాలండి. పొద్దున సాయంకాలం అయితే నేను పూలు మార్చుకుంటున్నాను. కొంతమంది పొద్దున పెట్టినటివి సాయంకాలం అలానే ఉంచుకుంటారు, కానీ నేనైతే మార్చుకున్నాను. అది మన ఇష్టం అండి, అదే మార్చాలనేసి అని లేదు. కొంతమంది దీపాలు రోజు తోముకోవాలా అని అనేసి అని అడుగుతున్నారు. అది కూడా మీ ఓపిక అండి, తోముకుంటే తోముకోవచ్చు, లేదంటే కనుక మీ ఇష్టం అది. నేనైతే రోజు తోముకొని దీపాలు అయితే పెట్టుకుంటా ఉన్నాను. రోజు ఒకసారి తోమితే చాలండి, సాయంకాలం మళ్ళీ ఆ దీపాల్లోనే పెట్టుకోవచ్చు.
అలానే మనము ఈ తొమ్మిది రోజులు మనము లలిత సహస్రనామాలు కానీ లేదంటే లలితాష్టకం కానీ చదువుకుంటూ మనం కుంకుమార్చన అయితే చేసుకుంటాం కదా. ఆ కుంకుమంతా ఒక డబ్బాలలో పోసి లాస్ట్ రోజు కానీ మన ఇంటికి ఎవరైనా ముత్తైదులు వచ్చినప్పుడు ఒక చిన్న పొట్లాల్లాగా కట్టి వాళ్ళకి ఇస్తే చాలా మంచిదండి, పెట్టుకుంటే వాళ్ళు కూడా. నేను అన్నీ ఈడ పూజ గదిలో అన్నీ రెడీ చేసేసుకుంటానండి. తాంబూలము, ప్రసాదము, అలానే ధూపము, దీపానికి ఒత్తులు, ఆయిల్ అంతా వేసేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాక నేనైతే పూజ అయితే స్టార్ట్ చేసుకుంటానండి. మళ్ళీ మధ్య మధ్యలో లేవకుండా అమ్మవారిని అయితే బాగా అలంకరించాలనేసి అనుకుంటానండి. కళ చాలా చిన్న విగ్రహం కదా, అందువల్ల అందువలన అయితే నేనేమీ అలంకరించడం లేదు. తర్వాత ఏకహారతితో దీపం వెలిగించుకుండేసినాక దీపానికి కొద్దిగా అక్షంతలేసి ఫస్ట్ నేను వినాయకుడికి అయితే పూజ చేసేసుకున్నాక తర్వాత అమ్మవారికి లలితాష్టకం చదువుకుంటూ కొద్దిగా పూలు వేసుకున్నాను. తర్వాత కుంకుమార్చన చేసుకున్నానండి. తర్వాత అమ్మవారికి కర్పూరంతో నీరాజనం ఇచ్చేసేసి నా పూజ అయితే నాలుగవ రోజు ఇలా కంప్లీట్ చేసుకున్నాను. ఏ రోజు వీడియో ఆ రోజు అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నానండి, కానీ లేట్ అయిపోతూ ఉన్నది, ఏమనుకోవద్దు. నేను ఈ రోజు ఆ రోజు చేస్తాను అని నేను చెప్పాను, చేయలేకపోతున్నాను. వీడియో అంతా తీసిన తర్వాత వీడియోని ఎడిటింగ్ చేసుకొని తమ్లైన్స్ ఇచ్చి చేసేసరికి లేట్ అయిపోతూ ఉండదు. అందుకనేసే నేను మరుసటి రోజు మార్నింగ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. అలానే మన ఛానల్ కనుక ఫస్ట్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అసలు సబ్స్క్రైబ్ అనేది చేయకుండా చాలామంది చూస్తూ ఉంటారు. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసినారనుకోండి మన ఛానల్ కొద్దిగా గ్రోత్ అనేది ఉంటుంది. ఓకే, బాయ్ అండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః.